హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. So welcome to my channel Naresh Nagesh SPD. So guys, Shri Siddhivinayak property developers వారు ఏదైతే మనకు బొనాన్జా ఆఫర్ పెట్టారో, సో అచీవ్ అయిన వాళ్ళందరికీ కూడాను సో Goa తీసుకెళ్ళడం జరిగిందండి. సో Goa వెళ్తున్నాము. సో ఇది వచ్చేసి నా యొక్క ఫ్లైట్ బోర్డింగ్ పాస్ అండి. అండ్ మన ఆర్జే ఎయిర్పోర్ట్ మన హైదరాబాద్లో ఏదైతే ఉందో శంషాబాద్ దగ్గర రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. సో అక్కడ నుంచి మన యొక్క వ్యూస్ చూసుకున్నట్టయితే టోటల్ ఫ్లైట్స్ ఏ ఏ ఫ్లైట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో చూపిస్తుంది చూడండి, కనిపిస్తుంది. సో మనకు ఇక్కడ ఎయిర్ ఆసియా అనే ఫ్లైట్ ఉంది కదా, ఆ ప్లాట్ఫామ్కి వస్తుందండి మనది. ఇప్పుడు మనం వెళ్ళేటువంటి, నేను వెళ్ళేటువంటి ఒక ఫ్లైట్. అండ్ టోటల్ మనకు ఫ్లైట్స్ ల్యాండింగ్ అయ్యేటివి కానీ టేకప్ అయ్యేటివి కానీ ప్లాట్ఫామ్స్ ఏ విధంగా ఉన్నాయో చూడండి అన్నీ కూడాను మనకు. So first time airport visit చేసే వాళ్ళు ఉంటారు, చాలామంది ఎయిర్పోర్ట్ కూడా చూడని వాళ్ళు ఉంటారు కదా. సో చూడండి ఎలా ఉందనేది. సో మనకు ఫ్లైట్స్ కూడా చాలామంది దగ్గర నుంచి చూడని వాళ్ళు, ఎయిర్పోర్ట్ చూడని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో వాళ్ళ కోసం అండి. సో ఒకసారి వీడియో చేసి పెడుతున్నాను చూడండి. సో ఎయిర్ ఇండియా కానీ ఎయిర్ ఆసియా కానీ ఇవన్నీ కూడా ఉంటాయి, అన్నీ పక్క పక్కనే ఉంటాయి. సో వీళ్ళంతా మా టీం అండి. సో ఇక 4 మెంబర్స్ అండ్ నేను కూడా ఒక 5 మెంబర్స్, నా యొక్క టీం నుంచి 5 మెంబర్స్ వెళ్తున్నాము. సో ఇప్పుడు వెళ్ళేటువంటి ఫ్లైట్ వచ్చేసి ఎయిర్ ఆసియా ఫ్లైట్ అండి ఇది. సో ఇక్కడ నిలబడ్డది వచ్చి ఎయిర్ ఇండియా. సో చిన్న పాప కూడా హాయ్ చెప్తుంది చూడండి వీడియో తీస్తుంటే. సో మన యొక్క విలేజ్లలో కానీ ఎక్కడైనా వెళ్ళినప్పుడు మనకి ఏదైతే గుట్టలు కనిపిస్తూ ఉంటాయో, సో అక్కడ ఒక గుట్ట అక్కడ ఒక గుట్ట అన్నట్టు, సో ఆ విధంగా ఉందండి ఇవన్నీ కూడా. సో ఎయిర్ ఆసియా ఫ్లైట్లో ఉన్నాం ప్రజెంట్. సో ఫ్లైట్లో నుంచి చూస్తే మనకు టోటల్ ఫ్లైట్ చాలా స్పీడ్లో వెళ్తుంది, బట్ మనకి ఈ వీడియోలో ఎలాంటి స్పీడ్ అనేది అనిపించట్లేదు. అండ్ అట్ the same మనకు కనిపించేటువంటి ఏదైతే స్లోప్స్ లైక్ కనిపిస్తున్నాయో ఇవన్నీ కూడా మేఘాలు చూడండి. చాలా ఇదవుతుంది. సో వైట్ మనం మేఘాల మధ్యలో నుంచి వెళ్తున్నాము కాబట్టి అసలు మనకు టోటల్ స్లోప్లో కలిసిపోయాము. సో అందుకే మనకి ఏం కనిపించట్లేదు సరిగ్గా, టోటల్ వైట్ అనిపిస్తుంది. సో ఇంకొంచెం ముందరికి వెళ్ళేసరికి మేఘాల్లో నుంచి బయటపడేసరికి మనకు చాలా క్లారిటీగా అనేది కనిపిస్తుంది. సో మీరు వీడియో కంటిన్యూ చేయండి, నేను చూపిస్తాను ఈ విధంగా. జస్ట్ 2 సెకండ్స్ మనం వెళ్ళినట్టయితే ఇంకో కనిపిస్తుంది చూడండి. ముంగల మనకు స్నోలో నుంచి మేఘాల్లో నుంచి ఇప్పుడే మనం బయటకు వచ్చాము చూడండి. సో దాటేసి వచ్చాము. సో దాటేసి వచ్చిన తర్వాత మనకు కనిపిస్తుంది చూడండి టోటల్. సో ఎండ కనిపిస్తుందండి.
ఫ్రంట్లో మనకు ఎండ ఉండడం వల్ల మనకు బ్లాక్ కనిపిస్తుంది అండి, రెక్క మొత్తం బ్లాక్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు చూడండి, వీడియో కంటిన్యూ చేస్తున్న వాళ్ళకి అందరికీ thank you. At the same ఇప్పుడు చూడండి, సో ఓవరాల్గా మనకు టోటల్ కూడాను ఇందాక చెప్పాను కదా మేఘాల లోపల నుంచి వచ్చామని.
Guests, may I have your attention, please? There's a paging announcement for Mr. Ajesh Belamkonda, Mr. Satvik Chiguluri,
so చూడండి ఎంత క్లారిటీగా వస్తుంది అనేది.
Mr. Devasunit Kumar Kanipati, Mr. Hari Shankar Madugula, and Mr. Sai Krishna Karana.
So ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఈ మేఘాలకి మధ్యలో ఈ మార్క్లో మనకు ఒక స్టాచ్యూ కనిపిస్తుందండి.
If you're on board, kindly identify yourself to the nearest cabin crew. Thank you.
చాలా పెద్దది ఉంది ఆ స్టాచ్యూ. సో అది మేబీ స్టాచ్యూ ఏమై ఉంటుంది అది. స్టాచ్యూ దాటేసామండి అది. సో ఇక్కడ మీకు ఒక ట్విస్ట్ చూపిస్తాను చూడండి. ఇక్కడ తెల్ల మేఘాలు కనిపిస్తున్నాయి కదా, అట్ the same తెల్ల మేఘాల పక్కనే నల్ల మేఘాలు ఉన్నాయండి. సో గమనించండి, ఈ నల్ల మేఘాలన్నీ కూడా వాటర్తో కుమ్మిపోయి ఉన్నాయి. సో మనకు వర్షం వచ్చినప్పుడు తెల్ల మేఘాలు నల్ల మేఘాలుగా కనిపిస్తూ ఉంటాయి కదా. వర్షం కొన్ని చోట్ల ఆ ప్లేస్లలో ఈ ప్లేస్లలో పడతా ఉంటుంది కదా. సో ఇదే చూడండి. సో అక్కడ మనకు నల్ల మేఘాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి అండ్ తెల్ల మేఘాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. రెండు వేరియేషన్ కూడా మనం చూడొచ్చండి. సో చాలామంది అనుకుంటారు అది ఏమనంటే అది మనకు పెద్ద మేఘాలకు షాడో నుంచి అది ఆ విధంగా కనిపిస్తుంది అని చెప్పి, బట్ అలానే ఏం లేదండి. సో మీరు చూడవచ్చు, ఇక్కడ నుంచి ఇంకా క్లారిటీ ఉంది చూడండి. సో ఇదంతా ఎలా ఉందంటే మా ఇంట్లో పత్తి వేసినప్పుడు ఏదైతే కనిపిస్తూ ఉంటుందో ఆ విధంగా ఉంది. పెద్ద కొండ.
पर लौट जाएं और अपनी कुर्सी की पेटी बांध लें। इस समय शौचालय का उपयोग निषेध है।
సీట్ బెల్ట్ పెట్టుకోవాలంటారా? ఫస్ట్ పెట్టుకుందాం.
And during the approach we have Madgaon on the left.
As a
We should be overflying Zuari River with Vasco and Panaji on the right.
Dudh Sagar as a ఈ ఏరియాలోనే ఉంటుంది. as a మనము ట్రైన్లో వెళ్ళినప్పుడు వ్యూ అనేది కనిపిస్తూ ఉంటుంది కదా, అది దూద్ Sagar.
The weather presently is a little bit of bumpiness, and this is likely to continue for another 3 to 5 minutes, and thereafter we expect a little bit of clear weather. For your safety, is recommended to keep your seat belts loosely fastened while seated. I'm certain that the team and the crew have taken good care of you. And we should be commencing our descent now. We are presently 195 kilometers short of the airport. We're expecting to land in about 28 to 30 minutes from now. The approximate time will be 1735 to 1740, that is 5:35 to 5:40 p.m.
sir rocket వెళ్తుంది చూడండి, Rocket
Indian time. It will take us about 5 minutes until we are fully parked into the parking stand.
rocket rocket వెళ్తుంది.
The reported weather at Dabolim, the visibility of 6,000 meters and a temperature of 28 degrees Celsius. During this COVID pandemic times, continue to keep your face mask on and please disembark in an orderly manner as directed by the cabin crew when we land at Goa. We hope you had a pleasant flight with us, and thank you for choosing AirAsia as preferred airline. For any queries, feedback and future bookings, please visit the website www.airasia.co.in, or you can download and use the AirAsia mobile app. Have a pleasant stay.
తీస్తున్నారా? ఇదే విధంగా సౌండ్ వస్తుంది కాబట్టి వీడియో కొద్దిగా మ్యూట్లో చేసి వాయిస్ చేస్తున్నానండి.
సో చాలామంది మధ్యలో లేచి కూడా తిరుగుతూ ఉంటారు. మనకు వాష్రూమ్స్ కానీ అన్నీ కూడా మనం యూస్ చేసుకోవచ్చండి లోపల. సో మనకు మిడిల్లో వెళ్ళిన తర్వాత, మన ఫ్లైట్ వెళ్ళిన తర్వాత మనం మిడిల్లో ఒక 30 మినిట్స్ జర్నీ చేస్తున్నప్పుడు లేచి తిరగొచ్చండి. సో రీచ్ అయిపోయామండి గోవాకి మేము. సో రీచ్ అయిపోయిన తర్వాత బ్యాగుల కోసం వెయిట్ చేసినప్పుడు దిగినటువంటి ఫొటోస్ అండి ఇవి. సో అక్కడ నుంచి మళ్ళీ మేము రిసార్ట్కి వెళ్ళిపోయాము. సో గోవాలో ఉన్నటువంటి నీలం the grand resort అండి. So thanks for watching. For more videos, please subscribe.